Hi friends, welcome to Butterfly Energy Tarot.
My subscribers, చూస్తున్న వ్యూయర్స్ అందరికీ కూడా హ్యాపీ పొంగల్ ఫ్రెండ్స్.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారా లేదా, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని అనుకుంటున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Nine of Pentacles, the World card, Four of Swords, the Fool card, Queen of Cups, Queen of Pentacles, Six of Wands, Three of Cups, Eight of Wands, Ten of Swords, Wheel of Fortune, Five of Wands, Judgment, Eight of Pentacles, bottom of the deck, the Emperor, Strength card, Queen of Swords. Okay, Page of Pentacles. మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. పాస్ట్లో అయితే మీకు మీ పర్సన్కి అయితే ఇక్కడ గొడవలు చాలా జరిగినట్టయితే కనిపిస్తుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అలాగే ఇక్కడ మీరు మనీ పరంగా కూడా మీ పర్సన్కి అయితే ఇన్వెస్ట్ చేశారనమాట పాస్ట్లోని. మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ నమ్మించి మోసం చేశారు. Nine of Pentacles. Nine of Pentacles అంటే ఇక్కడ మీ పర్సన్ తన లైఫ్లో కెరియర్ పరంగా కొంతమంది అయితే కొంచెం డౌన్ పొజిషన్లో ఉండడం వల్ల మనీ పరంగా ఎక్కువగా మీపై అయితే డిపెండ్ అయి ఉన్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మనకి వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ వ్యాన్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే టెన్ ఆఫ్ స్వేర్స్, మిథునం, కుంభం, తులారాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. ఎప్పుడైతే ఈ వ్యక్తి మీకన్నా డౌన్ పొజిషన్లో ఉన్నారో ఇక్కడ మనీ పరంగా కొంతమంది అయితే మీ నుంచి ఎక్కువగా మనీ అనేది ఇన్వెస్ట్ చేశారనమాట. ఇక్కడ మీరైతే ఈ వ్యక్తికి మనీ అనేది ఇన్వెస్ట్ చేశారు, అంటే ఈ వ్యక్తికి మనీ పరంగా సపోర్ట్ అయి ఉన్నారనమాట. బట్ ఈ వ్యక్తికి మీరు ఎంత సపోర్ట్ చేసినా కూడా అన్ని విషయాల్లోని మీరు సపోర్ట్గా ఉంటూ మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నా కూడా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మోసం చేశారు. ఈ వ్యక్తి అంటే ఇక్కడ చాలా వరకు కొంతమంది అయితే ఈ వ్యక్తి ఏ విధంగా ఉన్నా, అంటే ఇక్కడ కెరియర్ పరంగా సెటిల్ అయినా అవ్వకపోయినా కూడా మీరైతే ఈ వ్యక్తికి సపోర్ట్గా ఉండాలి అని చెప్పి అనుకున్నారనమాట. అనుకుని ఈ వ్యక్తికి సంబంధించినవన్నీ కూడా, అంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, తన లైఫ్కి అవసరమైనవి అన్నీ కూడా మీరు ఇస్తూనే ఉండేవారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఇక్కడ తన కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచించారనమాట. అంటే ఇక్కడ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా, ఈ వ్యక్తి గురించి మీరు ఎంత కేర్ చేసినా కూడా, అంటే తన గురించి అన్నీ కూడా మీరు వదులుకున్నా, తన హ్యాపీనెస్ కోసం మీరు ఏది చేసినా కూడా ఈ వ్యక్తి అయితే అవన్నీ కూడా తెలుసుకోలేకపోయారనమాట పాస్ట్లోని. మీ ప్రేమ, మీ కేరింగ్, మీ సపోర్టింగ్ ఇలాంటివి ఏమీ కూడా గుర్తు పెట్టుకోకుండా ఈ వ్యక్తి తన కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచించుకుని మీ ఎమోషన్స్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ తనకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. ఇక్కడ మనకి పెంటికల్స్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనీ పరంగానే ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మోసం చేశారనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి మనీ పరంగానే చాలా సపోర్ట్ చేసి కూడా ఉన్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీపై ఎన్ని రోజులు అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, ఇయర్స్ అవ్వచ్చు, మీపై మనీ పరంగా ఎంత ఆధారపడి ఉన్నా కూడా, మీ సపోర్ట్ తీసుకున్నా కూడా ఈ వ్యక్తి మీకన్నా ఇంకా ఎక్కువగా ఎవరైనా ఈ వ్యక్తికి సపోర్ట్ చేసేవాళ్ళు దొరికినప్పుడు ఈ వ్యక్తి అయితే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఎక్కువ మనీ మైండెడ్ పర్సన్ అని చెప్పి మనకైతే తెలుస్తుంది ఈ వ్యక్తి.
అంటే ఈ వ్యక్తి అవసరాలు తీర్చేవారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయి మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే చీట్ చేశారు, నమ్మక ద్రోహం అనేది చేశారనమాట. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, నా లైఫ్ అనేది నాకు బాగుంటే చాలు అని ఆలోచించుకునే మెంటాలిటీ అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి అందరిలో కన్నా నేను బాగుండాలి అంటే ఎక్కువగా తను వేసుకునే డ్రెస్సెస్ అవ్వచ్చు, ఏవైనా కూడా లగ్జరీగా ఉండాలి. అందరిలో కూడా సొసైటీలో తను ఫినాన్షియల్గా మంచి గ్రోత్ ఉన్న వ్యక్తిలాగా ఎదుటి వ్యక్తులకు కనిపించాలి అని అనుకునే వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. అందుకనే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి మనీ పరంగా ఎంత సపోర్ట్ చేసినా కూడా వేరే అదర్ పర్సన్ ఈ వ్యక్తికి మనీ పరంగా సపోర్ట్ చేస్తారు. అంటే ఇక్కడ మీకన్నా ఎక్కువ తనకి ఆ సపోర్ట్ అనేది దొరుకుతుంది అని చెప్పి తెలిసిన వెంటనే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎక్కువగా ఇక్కడ బ్యూటీకి ఇంపార్టెంట్ ఇవ్వడం కానీ, వాళ్ళు వేసుకునే డ్రెస్సెస్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వడం కానీ, అంటే ఇక్కడ లగ్జరీ లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారనమాట. అంటే ఆ వ్యక్తికి అవి లేకపోయినా కూడా, ఆ సపోర్ట్ అనేది లేకపోయినా కూడా ఫినాన్షియల్గా వేరే వారి నుంచి అవి ఆశిస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి అందరిలో కూడా తను ఒక గ్రేట్ పర్సన్ లాగా, ఫినాన్షియల్ గ్రోత్ ఉన్న వ్యక్తిలాగా కనిపించాలి సొసైటీలోని. అందరిలో కన్నా నేనే బ్యూటీ పర్సన్లా కనిపించాలి అని చెప్పి అనుకునే వ్యక్తి అనమాట. అంటే ఈ వ్యక్తి హ్యాపీగా ఉండడం కోసం, ఈ వ్యక్తి సెలబ్రేషన్స్ చేసుకోవడం కోసం, పార్టీలు చేసుకోవడం కోసం, ఎంజాయ్ చేయడం కోసం ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, ఎవరు ఎమోషన్స్తో ఆడుకున్నా పర్వాలేదు, బట్ నేను హ్యాపీగా ఉంటే చాలు, నా లైఫ్లో అన్నీ ఉంటే చాలు, ఇలాంటి మైండ్ సెట్ అనమాట ఈ వ్యక్తిది. ఆ విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి తన హ్యాపీనెస్ కోసం ఈ వ్యక్తి అయితే తన లైఫ్ అనేది సక్సెస్ చేసుకోవడం కోసం మీతో ఉన్న ఈ రిలేషన్ని ఎండ్ చేసి ఇక్కడ వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ ఆ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేశారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ తను చేస్తుంది రాంగ్ అని చెప్పి తెలిసినా కూడా మీ రిలేషన్ మీ పార్ట్నర్ది ఇద్దరిది కూడా డివైన్ కనెక్షన్, జెన్యున్ రిలేషన్ అనేది ఇచ్చారు. ఇద్దరు కూడా డివైన్ వల్ల కలిశారు, మీకు దేవుడి అనుగ్రహం ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా సన్ అని తెలిసినా కూడా ఈ వ్యక్తి కావాలి అని చెప్పి ఒక ఫూల్ లాగా, అంటే తన లైఫ్ కోసం ఈ వ్యక్తి అయితే ఒక స్టెప్ అనేది, రాంగ్ స్టెప్ అనేది తీసుకున్నారనమాట. తీసుకుని ఆ రిలేషన్ని న్యూ బిగినింగ్ చేశారు ఈ వ్యక్తి.
ఈ వ్యక్తి చాలా సెల్ఫిష్ పర్సన్ అనమాట. అంటే తన సంతోషం కోసం ఎవరినైనా కూడా బాధ పెట్టడానికి ఆలోచించే వ్యక్తి అయితే కాదు. సెకండ్ కూడా ఆలోచించరన్నమాట ఈ వ్యక్తి. తను హ్యాపీగా ఉంటే చాలు, తను ఎంజాయ్ చేస్తే చాలు, అదే కోరుకుంటారనమాట ఈ వ్యక్తి. అంటే ఈ వ్యక్తి వల్ల ఎదుటి వాళ్ళు ఎంత బాధ భరిస్తున్నా ఈ వ్యక్తికి కొంచెం కూడా ఆ గిల్టీ ఫీలింగ్ అనేది ఉండేది కాదనమాట పాస్ట్లోని. బట్ మీరు మీ పర్సన్ని నిలదీయడం కానీ, అంటే తను చేస్తుంది రాంగ్, మీ ఎమోషన్స్తో ఆడుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది రాంగ్ అని చెప్పి మీరైతే ఈ వ్యక్తికి అయితే చెప్పారనమాట. చాలా వరకు కొంతమంది అయితే మీ ఇద్దరి మధ్యన చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు కాల్ చేసినా మెసేజెస్ చేసినా కూడా రిప్లై అనేది వచ్చేది కాదనమాట. అంటే మీతో ఉండడం ఈ వ్యక్తికి ఇష్టం లేదు అన్నట్టు ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేసేవారు. పాస్ట్లో మీ రిలేషన్ స్టార్ట్ అయినప్పుడు ఈ వ్యక్తి మీతో ఏ విధంగా కమ్యూనికేషన్ చేసేవారో ఆ విధంగా కమ్యూనికేషన్ అనేది చేసేవారు కాదనమాట. అంటే ఇక్కడ మీరు కాల్స్ చేసినా మెసేజ్ చేసినా ఏదో రిప్లై ఇవ్వాలి తప్పదు అన్నట్టు ఈ వ్యక్తి అయితే ఇచ్చేవారు. దానివల్ల మీకు ఈ వ్యక్తి వేరే రిలేషన్లో ఉన్నారు, వేరే వాళ్ళకి అట్రాక్షన్ అయ్యారు, ఇలా మీకైతే కొన్ని డౌట్స్ అయితే వచ్చాయన్నమాట. వచ్చి మీ పర్సన్ని మీరైతే అడగడం జరిగింది. ఇక్కడ మీరు కూడా చాలా స్ట్రాంగ్గా నిలదీశారు ఈ వ్యక్తిని. బట్ ఈ వ్యక్తి మీతో ఆర్గ్యుమెంట్ అనేది చేశారనమాట. ఇక్కడ మీకు మీ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి. ఇక్కడ 5 ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందంటే మీరిద్దరూ కూడా ఒకరినొకరు తిట్టుకోవడం కానీ, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కొట్టడం కానీ ఇలాంటివి జరిగాయి అన్నమాట. లేదంటే ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా తను చేసే బిహేవియర్కి మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టినందుకు, మీకు నమ్మక ద్రోహం చేసినందుకు కొంతమంది అయితే మీరే ఈ వ్యక్తిని అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసినట్టయితే కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని కొట్టారు, మీరు మీ పర్సన్ని కూడా కొట్టారనమాట. అలా ఇద్దరి మధ్యన కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి. అంటే ఇక్కడ లైఫ్ అనేది ఇక్కడతో ఎండ్ అయిపోయింది మీ ఇద్దరిది కూడా. అంటే మీ పర్సన్ ఏంటంటే మీతో ఇంకా తనకి ఎటువంటి అవసరం అనేది ఉండదు. లైఫ్లో మళ్ళీ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని కలిసే ఛాన్స్ అనేది తీసుకోరు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. అనుకుని ఇక్కడ మీతో చాలా రూడ్గా బిహేవియర్ చేశారు ఈ వ్యక్తి. అంటే ఎమోషనల్గా మిమ్మల్ని ఎంత బాధ పెట్టాలో అంత బాధ పెట్టారనమాట ఈ వ్యక్తి. తన ఈగో మెంటాలిటీతో, తన రూడ్ బిహేవియర్తో. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏ విధంగా మాట్లాడితే మీరు బాధపడతారో అంత ప్రాక్టికల్గా ఈ వ్యక్తి అయితే మాట్లాడారనమాట పాస్ట్లోని. అంటే ఇక్కడ ఎమోషన్స్ని పట్టించుకోకుండా, వాటి గురించి కనీసం ఆలోచించకుండా, అంటే ఇక్కడ తన మాటల వల్ల మీరు ఏమైనా బాధపడతారేమో అంటే అప్పటి వరకు కూడా మీరు తనకి ఫినాన్షియల్గా సపోర్ట్ చేశారు, అన్ని రకాలుగా కూడా మీరు సపోర్ట్ చేశారు, తనకి నచ్చినవన్నీ కూడా మీరు ఇస్తూనే వచ్చారు, అన్ని రకాలుగా మీరు సపోర్ట్ చేస్తూ మీరు చాలా కేర్గా చూసుకున్నా కూడా ఈ వ్యక్తి అవన్నీ కూడా పక్కన పెట్టి కొంచెం కూడా ఆలోచించకుండా మిమ్మల్ని చాలా ఎమోషనల్గా బాధపడేలాగా తను ప్రాక్టికల్గా మాట్లాడడం అనేది పాస్ట్లో జరిగిందనమాట. ఆ విధంగా మీ ఇద్దరి మధ్యన చాలా డిస్కషన్స్ అయితే జరిగాయి పాస్ట్లోని. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అనేది ఉండదు, తనకి అవసరం అనేది పడదు. ఇక్కడతో మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఉందో ఆ రిలేషన్ అంతా కూడా కట్ అయిపోయింది. ఈ విధంగా ఆలోచించుకుని తను ఏ విధంగా అయితే బిహేవియర్ చేయాలో అంత రూడ్గా అయితే ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేసి మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా బాధపడేలాగైతే ఈ వ్యక్తి అయితే పాస్ట్లో చేశారనమాట మీ విషయంలోని. బట్ ఇక్కడ ప్రజెంట్ వచ్చేసరికి తన లైఫ్లో ఏదైతే అనుకున్నారో అంటే మీ అవసరం అనేది ఈ వ్యక్తికి ఇంకా ఉండదు, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉండదు, మీ ముఖం అనేది చూడక్కర్లేదు. ఇంత ఎక్కువగా ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట మీ గురించి, మీ రిలేషన్ గురించి. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్లో కొన్ని చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట ఇప్పుడిప్పుడే. అంటే తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ అయిపోతూ ఉన్నాయి, అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. తన లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ అంతా కూడా ఎండ్ అవుతూ కొంచెం కొంచెం దూరం అవుతూ ఉంటుంది ప్రజెంట్ అయితే. అంటే ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉండదు అనుకున్న వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది తీసుకోవాల్సి వస్తుంది ఇక్కడ ఫ్యూచర్లో అయితే. అప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అంటే ఈ విధంగా భయపడతారనమాట. ఇక్కడ స్ట్రెంత్ కార్డ్ వచ్చింది. మీ దగ్గరికి వస్తే మీరు ఈ విధంగా ఈ వ్యక్తితో ఆర్గ్యుమెంట్ చేస్తారు, ఇంత స్ట్రాంగ్గా మీరు ఈ వ్యక్తిని నిలదీస్తారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మీకు ఎటువంటి ఆన్సర్ అనేది చెప్పే సిచ్యువేషన్లో అయితే ఉండరు, మనకు అదే తెలుస్తుంది ఇక్కడ.
ఇప్పుడైతే ప్రజెంట్ ఎమోషనల్గా బాధపడే సిచ్యువేషన్స్ అనేవి ఈ వ్యక్తి అయితే ఫేస్ చేస్తున్నారనమాట. అందుకనే ఇక్కడ ఫ్యూచర్లో ఇంకా ఈ వ్యక్తి లైఫ్లో అయితే పూర్తిగా చేంజెస్ అనేవి రాబోతున్నాయి. అప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఒక డిసిషన్ అనేది తీసుకుంటారనమాట. బట్ అప్పుడు మీ దగ్గరకు వచ్చి తన ముఖం అనేది చూపించడానికి ఈ వ్యక్తికి ధైర్యం సరిపోదు. తన ముఖం అనేది చల్లదనమాట మీ ఎదురుగుంటా నిలబడడానికి ఈ వ్యక్తికి. ఆ రోజులు అనేవి రాబోతున్నాయి ఈ వ్యక్తి లైఫ్లోని. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి మీరు తప్ప ఇంకా ఎవరు దిక్కు లేరు అన్న సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి అయితే వస్తారు. పాస్ట్లో మీ విషయంలో ఈ వ్యక్తి ఎంపరర్లా బిహేవియర్ చేశారు కదా, బట్ ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చేసరికి ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినప్పటికీ కూడా మీ చేతుల్లో ఈ విధంగా ఉండవలసిందే. అంటే తన ధైర్యం అంతా కూడా కోల్పోయి చాలా ఎమోషనల్గా కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో, అంటే తన లైఫ్ అనేది తన చేతుల్లో లేదు అని చెప్పి మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి అయితే రావాలి అని చెప్పి ట్రై చేస్తారనమాట. బట్ ఎంత ట్రై చేసినా కూడా ఈ వ్యక్తికి ధైర్యం అనేది సరిపోదు. ఆ ధైర్యం అంతా కూడా తెచ్చుకుని ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. బట్ వచ్చినా కూడా ఈ వ్యక్తి అయితే మీరు అడిగే ఏ విషయానికి కూడా ఆన్సర్ అనేది ఇవ్వలేరనమాట. తన లైఫ్ అనేది తన చేతుల్లో లేదు, నా లైఫ్లో నేను చాలా సఫర్ అవుతున్నాను, నేను ఏవైతే ఊహించి వెళ్ళానో అవన్నీ కూడా నా లైఫ్లో నేను కోల్పోయాను, ఎండ్ అయిపోయాయి, నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు, నా లైఫ్ అనేది సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి నేను అనుకుని నేను ఫాస్ట్లో నీ నుంచి దూరంగా వెళ్ళిపోయే డిసిషన్ అనేది తీసుకున్నాను. బట్ ఇక్కడ నా లైఫ్ వచ్చేసరికి ప్రజెంట్ అయితే అన్నీ కోల్పోయి సఫర్ అవుతూ బాధపడుతూ ఉన్నాను. నాకు నువ్వు తప్ప వేరే ఎవరు కూడా ఇప్పుడు సపోర్ట్గా ఉండరు అని చెప్పి ఈ వ్యక్తి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. చూసారు కదా, ఇక్కడ మనకి యూనివర్స్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రాను అని చెప్పి ఈ విధంగా బిహేవియర్ చేసి వెళ్ళిపోయిన వ్యక్తిని మళ్ళీ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వచ్చిన తర్వాత మీ దగ్గరికి రావాలి అంటే భయపడేలాగైతే యూనివర్స్ అయితే చేయబోతున్నారనమాట. ఎందుకంటే ఎప్పుడూ కూడా మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్ మీ లైఫ్లో మీరు ఎప్పుడూ కూడా ఎవరిపైనా కూడా డిపెండ్ అవ్వకుండా ఫినాన్షియల్గా మీరు హ్యాపీగా అయితే ఉంటారు. ఫ్యూచర్లో ఇంకా గ్రోత్ మీ లైఫ్లో అయితే ఉండబోతుందనమాట. ఇక్కడ కెరియర్ పరంగా మీరు ఏవైతే కోరుకుంటారో ఇక్కడ జాబ్, బిజినెస్ ఏదైనా కూడా మీకు అన్నీ కూడా కలిసి వస్తాయి. ఇక్కడ కెరియర్ పరంగా మీరు తీసుకునే ఏ నిర్ణయాలైనా కూడా మీకు కలిసి వస్తాయి అన్నమాట. దానివల్ల మీకు ఎవరి సపోర్ట్ అనేది లేకుండా మీరైతే మీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీ సపోర్ట్ అనేది తీసుకోవాలి అని అనుకుంటారనమాట ఈ వ్యక్తి ఫ్యూచర్లోని. మళ్ళీ మీ దగ్గరికే వచ్చి ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ప్రాధేయపడి అడగబోతున్నారు ఫ్యూచర్లోని, ఆ ధైర్యం అనేది తెచ్చుకొని. ఎందుకంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేసరికి మీరు ఈ విధంగా ఉంటారనమాట. మీ పర్సన్ ఈ విధంగా ఉంటారు. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత ఎమోషనల్గా బాధపడుతూ కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారో ఆ విధంగా మీ పర్సన్ అయితే ఉంటారు. మీరు ఈ విధంగా ఉంటారనమాట. తను ఎంత డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేసినా ఇక్కడ ఈ వ్యక్తి తన ఎమోషన్స్ని డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వచ్చేస్తారు, బ్యాలెన్స్ చేసుకోలేరనమాట. ఆ టైంలో ఇంకా ఈ వ్యక్తికి మీరే దిక్కు, మీరే మళ్ళీ తన్ని కాపాడగలుగుతారు, మళ్ళీ తనకి ఫినాన్షియల్గా సపోర్ట్ అనేది మీరే అందించగలరు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని మళ్ళీ మీతో మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి కమ్యూనికేషన్ కార్డ్ వచ్చింది. అంటే ఈ వ్యక్తి మళ్ళీ మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట మీ హెల్ప్ కోసం. తనకి ఎంత భయం ఉన్నా కూడా ఇక్కడ మీ సపోర్ట్ కోసం అయితే ఎదురు చూస్తారు. మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ట్రై చేస్తారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఫాస్ట్లో మీతో అంత రూడ్గా బిహేవియర్ చేశారు అంటే తను మళ్ళీ మీతో మాట్లాడే అవకాశం ఉండదు, మళ్ళీ మిమ్మల్ని కలిసే ఛాన్స్ అనేది తనకి ఉండదు. ఈ విధంగా తను చాలా గర్వంతో ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట. అంటే ఇక్కడ మీకన్నా ఎక్కువగా సపోర్ట్ అంటే ఫినాన్షియల్ సపోర్ట్ ఇచ్చే పర్సన్ ఎప్పుడైతే ఈ వ్యక్తికి దొరికారో ఒక్కసారిగా మీరు చాలా చీప్గా ఈ వ్యక్తికి అయితే కనిపించారనమాట. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి ఈ విధంగా వాళ్ళ చేతుల్లో ఈ వ్యక్తికి బాగా అర్థమవుతుందనమాట. తన లైఫ్లో మీరు ఉంటే తనకి కెరియర్ పరంగా మీరు కొంచెమైనా సపోర్ట్ అనేది ఇచ్చేవారు. తన లైఫ్ అనేది ఈ విధంగా మీ సపోర్ట్తో సక్సెస్ అనేది చేసుకున్నాను. బట్ ఇక్కడ నేను మూర్ఖంగా వేరే వారి లైఫ్లోకి వెళ్ళి ఈ విధంగా మోసపోయాను అని ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతారనమాట.
చాలా సఫర్ అయితే అవుతారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి లాస్ట్ స్టేజ్కి వచ్చేస్తారనమాట. తన లైఫ్లో తీసుకునే డిసిషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ మీ దగ్గరికి వస్తేనే తన లైఫ్ అనేది ఈ విధంగా ఉంటుంది అనేది ఈ వ్యక్తికి అర్థమైపోతుంది. ఆ స్టేజ్కి అయితే ఈ వ్యక్తి అయితే రాబోతున్నారు ఫ్యూచర్లో. మళ్ళీ ఈ వ్యక్తికి మీరే దిక్కు అని ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వచ్చి ఈ విధంగా ప్రాధేయపడతారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఎవరిని కోల్పోయారో అనేది కూడా బాగా తెలిసి వస్తుందన్నమాట ఈ వ్యక్తికి. అందుకనే ఇక్కడ ఈ వ్యక్తి ఎమోషనల్గా బాధపడతారు. అవి కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వచ్చేస్తారనమాట ఫ్యూచర్లోని. మీలాంటి పర్సన్ని దూరం చేసుకోవడం వల్ల తన లైఫ్ అనేది ఈరోజు ఈ విధంగా అయిపోయింది అని చెప్పి ఈ వ్యక్తి అయితే బాధపడతారు. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట ఈ వ్యక్తి. మీతో పాస్ట్లో ఈ విధంగా బిహేవియర్ చేసినందుకు ఈ వ్యక్తి అయితే మీ ఎదురుగుంటా వచ్చి మీతో మాట్లాడే ధైర్యం అనేది కూడా ఉండదు ఈ వ్యక్తికి. బట్ సిచ్యువేషన్ బట్టి తప్పదనమాట. ఈ వ్యక్తి మీతో మాట్లాడితేనే కానీ తన లైఫ్ అనేది గ్రోత్ ఉండదు. ఇక్కడ తనకి సపోర్ట్ అనేది అందదనమాట. దానివల్ల తప్పని పరిస్థితిలో ధైర్యం తెచ్చుకుని, అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయంతో కూడా ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారనమాట. అంటే అంత రూడ్గా ఈ వ్యక్తి అయితే పాస్ట్లో బిహేవియర్ చేశారు, మీతో మాట్లాడారనమాట. అవన్నీ గుర్తు తెచ్చుకుని ఇప్పుడు మీ ఎదురుగుంటా వస్తే కనుక మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారా లేదో, ఏమంటారో, తనకి సపోర్ట్ చేస్తారో లేదో. మేబీ ఇప్పుడైతే మీరు సపోర్ట్ చేయకపోతే తన లైఫ్ అనేది ఇంకా దారుణంగా తయారైపోతుంది. బట్ మీరు సపోర్ట్ చేస్తారో లేదో ఇంత భయంతో ఈ వ్యక్తి అయితే మీ ముందుకు వస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, పాస్ట్లో ఈ వ్యక్తి ద ఎంపరర్లా ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చేసరికి క్యూన్ ఆఫ్ స్వేర్స్, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎంత స్ట్రాంగ్గా ఉంటారనమాట మీరు. అంటే మీ దగ్గరకు వచ్చే వ్యక్తి ఎలాంటి వారైనా కూడా మీరు హ్యాండిల్ చేయగలిగే శక్తి, ఆ ధైర్యం ఉన్న వ్యక్తిగా మీరైతే మారిపోతారు. ఫ్యూచర్లో ఇంకా స్ట్రాంగ్గా అయితే మీరైతే ఉంటారనమాట. అందుకని ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయమని, అంటే తను ఏదైతే చేశారో పాస్ట్లో అది తప్పు అని చెప్పి మీ దగ్గరకు వచ్చి తన తప్పు అనేది ఒప్పుకుని మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి, అంటే పాస్ట్లో ఇద్దరి మధ్యన ఏదైతే జరిగిందో అదంతా కూడా ఎండ్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మన లైఫ్ అనేది స్టార్ట్ చేద్దాము, న్యూ బిగినింగ్ చేసుకుందాం, సక్సెస్ చేసుకుందాం అని చెప్పి మీతో కమ్యూనికేషన్ చేసిన, అంటే ఇంత ఎమోషనల్గా బాధపడుతూ కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటూ ప్రాధేయపడుతూ ఈ విధంగా మిమ్మల్ని తన చేతుల్ని జోడించి అడిగినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయం కూడా ఈ వ్యక్తికి ఉందన్నమాట. ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేయకపోతే తన లైఫ్ అనేది అక్కడితో ఎండ్ అయిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లోకి అయితే ఈ వ్యక్తి అయితే రాబోతున్నారనమాట. ఆల్మోస్ట్ మీ దగ్గరికి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయే సిచ్యువేషన్లోకి వచ్చేస్తారు. బట్ ఏంటంటే మీ దగ్గరికి వస్తే మళ్ళీ తను ఇంప్రూవ్ అవుతారు. మళ్ళీ ఇక్కడ ఫినాన్షియల్గా, ఇక్కడ కెరియర్ పరంగా, అంటే మీ సపోర్ట్ ద్వారా మళ్ళీ తను కొంచెమైనా తన లైఫ్ అనేది గ్రోత్ చూసుకుంటారు, గ్రోత్ అవుతారు అని ఈ వ్యక్తి అయితే నమ్మి, అలాగే ఇక్కడ మీ వాల్యూ కూడా తెలుసుకుని ఈ వ్యక్తి అయితే ఫ్యూచర్లో మీ దగ్గరికి అయితే రాబోతున్నారనమాట. అది కూడా ఈ విధంగా తన చేతులు జోడించి మిమ్మల్ని ప్రాధేయపడి అడగబోతున్నారు ఈ వ్యక్తి అయితే. ఈ వ్యక్తి ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారో, ఈ వ్యక్తి ఎప్పటికల్లా మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది అనేది తెలుసుకోవచ్చు. మేబీ ఫ్యూచర్ అన్నారు కదా యూనివర్స్, ఎప్పటికల్లా వస్తారు అనేది కూడా తెలుసుకోవచ్చు. టైం ఇచ్చారు మనకి, ఆ టైం ఏంటి? ఓకే ఓకే, తన లైఫ్లో న్యూ ఆపర్చునిటీ అనేది మీ వల్లే మళ్ళీ తనకి దక్కబోతుందనమాట ఫ్యూచర్లో. ఎందుకంటే తను లైఫ్ అనేది ఇలా గ్రోత్ అవ్వాలి అంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పి వ్యక్తి అయితే డిసిషన్ అనేది తీసుకుంటారు. మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో కూడా అదే వచ్చింది. ఇక్కడ టైం అని చెప్పి చూసాం కదా. ఇక్కడ ఈ వ్యక్తి తన ఎమోషన్స్ని, తన ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని కంట్రోల్ చేసుకోలేని, డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వచ్చేసే టైం ఏదైతే ఉందో ఆ టైంలో ఈ వ్యక్తి అయితే ఇంకా ఏదైతే తన రూడ్ బిహేవియర్తో, టాక్సిక్ బిహేవియర్తో మీ రిలేషన్ అనేది ఇక్కడ బ్రేక్ చేశారో ఆ తప్పంతా కూడా తెలుసుకుని తను చేసిన దానికి బాధపడుతూ ఇలా ఈ విధంగా ఎమోషనల్గా బాధపడుతూ చూసారు కదా ఏ విధంగా ఉన్నారో, ఆ విధంగా తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేక మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి అయితే రావాలి అని చెప్పి చాలా ఓవర్గా అయితే థింక్ చేస్తారంట ఈ వ్యక్తి. ఆలోచించిన తర్వాత ఇక్కడ మీ లైఫ్లోకి అయితే తన లైఫ్ అంతా కూడా సక్సెస్ చేసుకోవడానికి, తన లైఫ్లో కోల్పోయినవి అన్నీ కూడా మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోవడానికైతే ఈ వ్యక్తి అయితే వస్తారు. ఇక్కడ మనకి 9 మంత్స్ టైం అనేది పడుతుందన్నమాట. అలాగే కొంతమందికి 9 వీక్స్ టైం కూడా పట్టే ఛాన్స్ అనేది ఉంది.
బట్ ఈ వ్యక్తి అయితే అన్నీ కోల్పోయి నిస్సహాయ స్థితిలో మీ దగ్గరికి అయితే వస్తారనమాట. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది పాజిటివ్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ రీడింగ్ వచ్చినప్పుడు తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మిమ్మల్ని చాలా రూడ్గా బిహేవియర్ చేసి మళ్ళీ మీతో అవసరం ఉండదు అని చెప్పి అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తిని మళ్ళీ యూనివర్స్ మళ్ళీ ఫ్యూచర్లో మీ దగ్గరికి, మీ కాళ్ళ దగ్గరికి తీసుకువస్తున్నారనమాట. అది కూడా తన చేతులు జోడించి ప్రాధేయపడి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునేలాగైతే యూనివర్స్ అయితే చేయబోతున్నారు. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.